అండి, welcome back to my channel. ఈరోజు అయితే కొత్త ఆవకాయ అయితే పెట్టేస్తున్నాను. ఒక అర డజన్ కాయలతోటి పెడుతున్నాను. అర డజన్ కాయలు, ఒక 8 కాయలు. ఈ ప్రాసెస్ మొత్తం చూపిస్తాను, చూసి మీకు ఇలాగే పెట్టుకోండి. నిలువు పచ్చడే పెడుతున్నా, కొంచెం ముదురు కాయలు లేత ఏం కాదు. ఇదిగో కొంచెం దోరగా కూడా అయినాయి అన్నమాట. ఇప్పుడు ప్రస్తుతానికి పెట్టుకుంటే ఇప్పుడు తినేయచ్చు, మళ్ళీ తర్వాత కావాలనుకున్నప్పుడు మనం పెట్టుకోవచ్చు అనమాట. పక్కా కొలతలతో అయితే పెడుతున్నా పచ్చడి. ముక్కని కట్ చేసుకున్నాక ఆరబెట్టుకోవాలి ఫ్యాన్ కింద అనమాట. ఉదయాన్నే కట్ చేసి ఆరబెట్టేసాను. ఇదో నాకు ఈ డబ్బాతో అయితే డబ్బం బావైనాయి, అంటే డబ్బా ఒక నాలుగో వంతు అనమాట. అంటే కిలోకి పెచ్చు ముక్కలు వచ్చినాయి నాకు, వెయిట్ కింద అయినా. ఇప్పుడు నేను పక్క కొలతలతో చిన్నుల్లిపాయలు ఒలిసి పెట్ట, ఆవాలు మెంతులు వేయించుకొని దోరగా పిండి చేసుకొని అన్నీ కలిపేసుకున్నాం. ఇప్పుడు ఆవాలు అయితే మంచిగా వేయించుకోవాలి. వేయించుకొని మెంతులు కూడా కొన్ని వేయించుకోవాలన్నమాట. వేయించుకొని పెట్టుకోవడమే. ఇప్పుడు ఈ సన్న ఆవాలు అయితే మంచిగా ఉంటుంది, కమ్మటి వాసన వస్తుంది. ఈ బొంత ఆవాల కంటే కూడా దీనికి ఇవి బాగుంటాయి ఆవకాయకి. ఇప్పుడు నేనైతే ఆవాలు ఏం చేసా, కొంచెం తాలింపు పెట్టుకుందాము పచ్చడికి. కొదంది పచ్చి నూనె పోసుకోవచ్చు అనమాట. నాకైతే డబ్బం బాగా. ఇప్పుడు ఆవాలు మెంతులు కలిపిన పిండి ఒక గిద్ద వేస్తున్నా. కొన్ని ఆవాల్లోనే చిన్నుల్లిపాయలు మిక్సీ వేసాను. ఇప్పుడు ఉప్పు కూడా కొలిసి పోస్తున్నా. గిద్దకు వేసి కొంచెం 2 గిద్దలు వేసి కొంచెం వేయాలన్నమాట. మన కేజీకి 2 గిద్దలు కాబట్టి ఇది గిద్ద గ్లాస్ మీద కొంచెం పెద్దది కాబట్టి మనము సాల్ట్ కదా కొంచెం ఎక్కువ పట్టదు, సాల్ట్ వేస్తున్నా. కారం మనము మిల్లు పట్టించుకున్న మిరపకాయలతో పట్టించుకున్న కారం అన్నమాట. కారం చూసుకొని వేసుకోండి, అంటే ఎంత కారం ఉంటుంది అనేది. ఇప్పుడు ఆవాలు మెంతులు పిండి కూడా వేసా కాబట్టి బాగా కలిపేసుకోవాలి. ఒకసారి కలిపేసుకొని ఇంక మనం ఆయిల్ ఎంత పోసుకోవాలి అని, ఇది నాకు బయటికి పంపిస్తున్నాను అందుకని గట్టిగా కొంచెమే పోసి పంపిస్తున్నా, తర్వాత వాళ్ళు పోసుకుంటారని. బాగా ముక్కకు పట్టేలాగా అంతా కలిపేసుకోండి. ఇలా అయితే గట్టిగా అయితే కలిపేసి పంపించేస్తున్నాను అనమాట. మా పాపకు పంపిస్తున్నానులే పచ్చడి, అందుకని అంటే కారిపోయిద్దని నేను ఇలా కలిపేసి పంపిస్తున్నాను అనమాట. మనకి మెంతిపిండి, ఆవాలు మెంతిపిండి కొంచెం ఎక్కువ ఉంటే బాగా గ్రేవీ ఉంటుంది, 2 రోజులకు బాగా ఊరిద్ది కూడా. ఇంకెక్కువ ఆయిల్ వేయకుండా ఇలానే ఇంత మనం ఉంచుకునే దానికి వేసుకోవచ్చు. చూడండి అసలు ఎంత మంచి. కానీ పచ్చడి ఎప్పుడైనా కానీ చేతితోటి కలుపుకోవాలి, బాగా చేతితోటి కలుపుకుంటే బాగుంటుంది. మునక్కాడలు కూడా పెడుతున్నా ఇప్పుడే కొంచెం. ఇంక ఇలా కలిపేసాను. ఇది డబ్బాకి ఎత్తుకుంటున్నా, ఎందుకంటే నూనె అయితే పొయ్యట్లేదు. ఇంత కలిపేసి పంపించేస్తున్నాం మా పాపకైతే. ఎవరిమైనా బయటికి పోయే వాళ్ళు ఏంటంటే బట్టల్లో నూనె కారకుండా ఇలా కలిపి పంపిస్తే వాళ్ళు 1 ఇయర్ ఉండేది కాబట్టి నూనె పోసుకొని పెట్టుకుంటారు అన్నమాట.